వేసుకున్న తర్వాత యాక్చువల్లీ ఇట్లా వెళ్తుంది కదండి, ఇట్లా వెళ్ళినప్పుడు క్రాస్గా వస్తుంది, బాగుంటాయి, కొంచెం సన్నగా కూడా కనిపిస్తాం. ఫ్యాన్సీ sarees చెప్పాలి అంటే మిస్సమ్మకి వన్ స్టాప్ డెస్టినేషన్ మిస్సమ్మ. కానీ డిజైనర్ వేర్ శారీస్కి నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా చాలా మంచి రెస్పాన్స్.
ముఖ్యంగా విజయవాడలో చాలా మంది ఇష్టంగా తీసుకుంటారని విన్నాను నేను.
ఇష్టంగా తీసుకుంటారు. అవును, ఒక 5-10 మినిట్స్లో మీకు ఫ్యాన్సీ శారీలో షాపింగ్ అయిపోవాలి అనుకుంటే తప్పకుండా మిస్సమ్మకి వచ్చేయండి. సో మనం ఏదైనా ఫంక్షన్ అండ్ పార్టీకి జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోవాలంటే చక్కగా ఇట్లా రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కొన్ని sarees ఉండాలి. సో మన వెబ్సైట్ కూడా ఉందండి, www.missamma.in. అందులో చాలా కలెక్షన్ పెట్టాము. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, స్టోర్కి రాలేము అనుకుంటే చక్కగా ఆన్లైన్లోనే పర్చేస్ చేయండి.
పర్ల్ వర్క్ వచ్చిందండి. దీనికి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ చాలా హెవీ వర్క్,
మిస్సమ్మ బ్రాంచెస్ అన్నింటిలో కూడా ఇట్లాంటి nice fancy designer sarees available ఉన్నాయి.
ఈజీ మెయింటెనెన్స్ అండి, జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే. హలో, విజయవాడలో లాస్ట్ మనం మిస్సమ్మలో చేసింది మొత్తం కంచిపట్టు చీరలు చూసారండి. కంచిపట్టు చీరలో traditional look, trendy look sarees, designer sarees చూసాం మనం. ఈరోజు అన్ని ఫ్యాన్సీ sarees. ఫస్ట్ మనం చూడబోతుంది అలేఖ్య గారు కట్టుకునే లాంటి saree.
ఎస్, ప్యూర్ జార్జెట్ saree అండి, with digital printed pattern. Borders వచ్చేసి గొడ్డపతి డిజైన్తో. సో చాలా కంఫర్ట్, ఈజీ క్యారింగ్ sarees, సాఫ్ట్గా ఉన్నాయి,
ఇది సింగిల్ వేసుకుంటే చాలా బాగుంది అసలు చూడడానికి.
బాగుంది.
ఇందులో కలర్స్,
ఇందులో డిజైన్స్ అండి, ఇది ఇందులో కలర్ అన్నమాట. ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. రైట్ now స్టోర్లో అయితే ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మన అన్ని మిస్సమ్మ బ్రాంచెస్ అన్నింటిలో కూడా ఇట్లాంటి nice fancy designer sarees available ఉన్నాయి.
ఈజీ మెయింటెనెన్స్ అండి, జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే. దీని కాస్ట్ వచ్చేసి ముందైతే 7500, బట్ ఇప్పుడు మనకి ఆఫర్లో 5900కి వచ్చేస్తున్నాయి.
900. యా,
వాష్ చేసి చేసి వేసుకొని వేసుకొని మనకి ఇంకా చాలే అనిపిస్తుంది, కానీ అసలు పాడవవు, ఫీల్ చాలా బాగుంది.
అవును,
ఈ saree అయితే మామూలుగా 13,500ది, ఇప్పుడు 8900కే మంచి ఫ్యాన్సీ, హై fancy saree.
మళ్ళీ డబుల్
అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి ఇది కదా అలేఖ్య గారు.
మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి అన్ని దాంట్లో. సో
మొత్తం కంప్లీట్ పర్ల్ వర్క్ వచ్చిందండి. దీనికి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ చాలా హెవీ వర్క్
<laughs> అవునా, అవును నిజమే, దీనికి కూడా వర్క్ వచ్చిందండి. ఈ మంచి designer sarees అన్ని మల్టీ కలర్లో వచ్చినాయి.
అసలు.
One of the best selling variety మనకి మిస్సమ్మలో ఇప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. యంగ్స్టర్స్ మెయిన్లీ ఏంటంటే ఇట్లాంటివి బాగా ఇష్టపడతారండి. స్పెషల్ అకేషన్స్కి కానీ, బర్త్డే పార్టీస్కి, నైట్ ఫంక్షన్స్కి, కాక్టైల్ పార్టీస్కి చక్కగా ఇట్లాంటి sarees వేసుకోవచ్చు.
అవును,
Feel good, light weight, high designer sarees అనమాట. ఇదిగోండి.
ఇది గ్లాస్ ఆర్గంజా అండి, ప్యూర్ ఆర్గంజాలో అసలు కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఎస్, సో రెగ్యులర్ organza కానీ గ్లాస్ ఆర్గన్జా అంటే లైట్ వెయిట్ అండ్ నేను సాఫ్ట్గా ఉంటుంది, మెయిన్ shine.
ఇదొక colour, shine, light shine. Blouse అయితే చాలా హెవీగా వచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకొని వేరే ప్లెయిన్ sarees వేసుకోవడానికి కూడా చాలా వాటికి మనం పేరప్ చేసుకోవచ్చు.
ఇది కాస్ట్ వచ్చేసి మనకి 15,000, 10,500కి ఈ sarees అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ సింగిల్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు.
మనము విజయవాడలో ఉన్నామండి. యాక్చువల్గా మేము వచ్చింది 9:30కే, ఇప్పుడు 10:15, 10:30 అట్లా అవుతుంది.
ఎస్,
చాలామంది క్లయింట్స్ వచ్చేసారు, మొత్తం కస్టమర్స్తో ఫుల్గా నిండిపోయింది. మధ్యలో మీకు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ప్లీజ్ అండి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ శారీకి వెళ్దాం.
సో
నెక్స్ట్ సీక్వెన్స్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ వచ్చింది. అండ్ కలర్స్ చూడండి, లావెండర్ ఉంది అండ్ ఇది పీచ్,
సేమ్ ఆర్గాన్జాలోనే, గ్లాస్ ఆర్గాన్జాలోనే కొంచెం డిఫరెంట్ వెరైటీ అనమాట.
మీ ఫేవరెట్ కలర్ కదా ఇది peach.
Peach and lavender running పళ్ళు వస్తుందండి. స్కాలప్ బార్డర్తో మనకి ఇట్లాగా స్టోన్ వర్క్ ఇట్లా ఇచ్చారు. బుటీస్ వచ్చినాయి ఇక్కడ. సేమ్ డిజైన్, డిఫరెంట్ కలర్స్. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. Different different branches, different different colours ఉన్నాయి.
ఇది 13,500 రూపీస్ saree మనకి 8,900కి వచ్చేస్తుందండి.
8,900కి.
బాగుంది,
సో మన వెబ్సైట్ కూడా ఉందండి, www.missamma.in. అందులో చాలా కలెక్షన్ పెట్టాము. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, స్టోర్కి రాలేము అనుకుంటే చక్కగా ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోండి.
ఇంట్లో ఉండే షాపింగ్ చేయొచ్చు.
టిష్యూ ఆర్గన్జా అండి ఇది.
టిష్యూ ఆర్గంజాలో
యా,
ఇంత లైట్ ఉందో saree.
చాలా బాగుంది అసలు. నైట్ ఫంక్షన్స్కి అయితే ఇవి అదిరిపోతాయి.
అవును, మనకు కూడా చిరాకు రాదండి. ఒక్కొక్కసారి ఫంక్షన్స్లో saree వేసుకొని వెళ్ళాలంటే చిరాకు వస్తుంది కదా.
అవును, లైట్ వెయిట్గా ఇట్లా ఈజీ క్యారింగ్, సాఫ్ట్గా ఉంటే బాగుంటాయి.
హాయిగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి,
సో బ్రైడ్ కూడా రిసెప్షన్స్కి అట్లుగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి బాగున్నాయి.
అవును, కాస్ట్ కూడా మనకి 9,000 రూపీస్ saree ఇప్పుడు 6,500కి వస్తుందండి.
బ్లౌజ్ చూడండి, మొత్తం హెవీ వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ హైలైట్.
ఇదిగోండి ఇట్లాగా స్టోన్ అండ్ కుందమ్స్తో ఇచ్చారు. చాలా బాగుంది.
ఇది సంథింగ్ టిష్యూ నెట్ టైప్లో ఉంది, tissue organza.
టిష్యూ, అవును, tissue organza
Okay, ఇదండి saree లుక్.
ఇట్లా వస్తుంది. సో ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి. సో
నెక్స్ట్ మనకి రెడీమేడ్ బ్లౌజ్లో అండి, ఫుల్ హ్యాండ్స్, మనకి కంప్లీట్గా వర్క్ వచ్చింది.
ఇట్లా వస్తుందండి. సో మనం ఏదైనా ఫంక్షన్ అండ్ పార్టీకి జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోవాలంటే చక్కగా ఇట్లా రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కొన్ని sarees ఉండాలండి.
సమ్ టైమ్స్ మనకి టైం ఉండదు, రేపు ఎల్లుండే పార్టీ వచ్చింది అనుకోండి, ఇలా మిస్సమ్మకి వచ్చి విత్ రెడీమేడ్ బ్లౌజెస్తో తీసేసుకొని ఒక్క స్టిచ్, అంటే మీ సైజుకి తగ్గట్టుగా ఒక్క స్టిచ్ వేయించుకుంటే సరిపోతుంది.
యా, రెడీమేడ్ బ్లౌజ్ ఇట్లా వస్తాయి.
విత్ ప్యాడెడ్ వస్తాయి మనకి.
ఇది కాస్ట్ వచ్చి మనకి 10,000 7,500. ఇది కొంచెం ప్రైస్ ఉంటుంది ఇంకా. సో ఇట్లా two different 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 designs కొన్ని అయితే చూపిస్తున్నాము. కానీ డిజైనర్ వేర్ శారీస్కి నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా మంచి రెస్పాన్స్.
ముఖ్యంగా విజయవాడలో చాలా మంది ఇష్టంగా తీసుకుంటారని విన్నాను నేను.
ఇష్టంగా తీసుకుంటారు. అవును. సో
నెక్స్ట్ కొంచెం లైట్ కలర్ కావాలి అంటే నాలాగా, కొంచెం డార్క్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ కావాలి అంటే అలేఖ్య గారు వేసుకున్నారు చూడండి.
యా, ఫ్లోరల్ ప్రింట్ కావాలంటే ఇట్లా.
దీనికి బ్లౌజ్ అయితే ఎంత హెవీగా ఇచ్చారు అలేఖ్య చూడండి,
ఎస్, బా పర్ల్ వర్క్తో ఇదిగోండి, చాలా బాగుంది.
కంప్లీట్ పర్ల్ వర్క్తో వచ్చింది. హ్యాండ్స్కి 3/4 హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు హ్యాపీగా.
అవును, కానీ యూజువల్లీ బ్యాక్ సైడ్ ఇస్తూ ఉంటారు, కానీ దీనికి front and back and hands మొత్తం ఇచ్చారు.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వర్క్ వచ్చింది, మొత్తం Complete work.
And multi కలర్స్
and ఇది కూడా ఆఫర్లో ఉంది మనకి 8,900కే.
that చాలా బాగుంది.
ఈ వర్కే తీసుకుంటారు 5,000 6,000 అలా ఓన్లీ బ్లౌజ్కి.
అవును, ఓన్లీ బ్లౌజ్కి. అందులో నాకు నచ్చింది ఏంటంటే ఇలా ట్రిపుల్ షేడ్ ఉంది చూడండి, light yellowish, creamish and greenish.
అవును, greenish.
చాలా బాగుంది యూనిక్గా. అండ్
అండ్ మీరు వేసుకుంది కూడా బాగుంది, మంచి టమాటో రెడ్కి ఆరెంజ్ మధ్య మధ్యలో ఫినిష్తో.
సో ఇందులో ఈ feel and the printed pattern, ఈ బార్డర్ చూడండి డిఫరెంట్గా. సో స్టోన్ వర్క్తో గ్రాండ్గా ఉంది, కొంచెం స్టైలిష్.
దీనికి బ్లౌజ్
బ్లౌజ్ ఇదిగోండి, కాదు కాదు, ఇది నేను రివర్స్లో వేసుకున్నాను.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇది.
ఇది మేడం.
బ్లౌజ్ అయితే ఇది
దీనికి మొత్తం ఫ్లోరల్ వచ్చింది కాబట్టి సింపుల్గా ఇచ్చారు.
సేమ్ సింపుల్ బ్లౌజ్ ఇచ్చేసి ఇది హ్యాండ్స్కి ఇది వస్తుంది. ఇది 7500ది 5900. ఈవెన్ fancy sarees చెప్పాలి అంటే మిస్సమ్మకి వన్ స్టాప్ డెస్టినేషన్ మిస్సమ్మ. ఎందుకంటే వేరే షాప్స్తో పోల్చుకుంటే నేను అబ్జర్వ్ చేసింది, సో మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం క్లాసీగా కొంచెం డిఫరెంట్గా లేటెస్ట్ ఫ్యాషన్ దొరకాలంటే కొంచెం టైం పడుతుందండి. సో యాక్చువల్లీ నా కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. సో డైరెక్ట్గా మిస్సమ్మకి వచ్చేస్తే ఏంటంటే మాకు నచ్చినట్టు క్లాసీగా బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరికిపోతాయి అని చెప్పేసి అన్నారు. సో అట్లా టైం వేస్ట్ చేయకుండా ఒక 5-10 మినిట్స్లో మీకు ఫ్యాన్సీ శారీలో షాపింగ్ అయిపోవాలి అనుకుంటే తప్పకుండా మిస్సమ్మకి వచ్చేయండి.
మీరు ఆ చెప్పే లోపల నాకు saree వచ్చేసింది చూసారా, మంచి లెహేరియా ప్యాటర్న్లో బాందిని అంటారు కదా దీన్ని.
వచ్చేసిందా?
అబ్బా ఎంత బాగుందో,
లెహెరా పెంటలో బాందిని గోటపతి వర్క్తో వచ్చింది.
గోటాపతి వర్క్.
యా, బార్డర్ని గోటపతి వర్క్ అంటారు. ఇది
ఇది 10,000 రూపీస్ saree 7,900కి. అసలు రెండు కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా రేర్గా చాలా బాగున్నాయి.
అసలు ఇదిగోండి. And blouse complete pure georgette ఇచ్చారండి. అండ్ వర్క్ ఇదిగోండి
సింపుల్. ఇవి చాలా వాటికి కూడా వేసేసుకోవచ్చు బ్లౌజెస్.
వేసుకోవచ్చు. అవునండి. సో ఇది కాస్టింగ్ ఎంత వచ్చిందండి మనకి?
7,900 అండి, 10,000.
79 10,000 79.
చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ sarees, ఏది కూడా ఇప్పటివరకు హెవీగా లేవు. ఇది ట్రెడిషనల్ లుక్ ఉంది.
అవునండి, కొంచెం కెట్లాగ్ sarees అండి ఇవి. డిజైనర్లో కెట్లాగ్ sarees కొంచెం గ్రాండ్గా ఉంటాయి అన్నమాట. ఇట్లాగా
12,500 రూపీస్ saree ఇప్పుడు మనకి 8,500కి వస్తుందండి. ఇది ఒక్కసారి మీరు బార్డర్లో వర్క్ చూడండి, peacock work, pearl, stone work, thread work.
ఇట్లా వస్తుంది. and blouse కూడా బాగా ఇచ్చారండి, రన్నింగే కానీ మొత్తం కలర్. ఇదిగోండి ఇట్లా.
మీది టిష్యూ ఫినిష్ కనిపిస్తుంది.
అవును. సో యూజువల్లీ బ్రైడ్కి కొన్ని fancy sarees తీసుకుంటారండి, తర్వాత తీసుకుంటారు.
అవును, ఒక 5-6 అట్లా పెట్టుకుంటారు.
తర్వాత కూడా ఏంటంటే కొంచెం ఫంక్షన్స్కి అట్లాగా బాగుంటుంది వేసుకోవడానికి అని చెప్పేసి ఒక 5, 6, 10 sarees ఆల్రెడీ కొని పెట్టుకుంటాం. సో అట్లాగా ఈ sarees అయితే మీకు సెట్ అయిపోతాయి మంచిగా
అంతేకాకుండా ఇప్పుడు మనం ఎవరైనా ఫ్రెండ్స్కి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం గిఫ్టింగ్కి, మంచి fancy saree ఇవ్వాలి అనుకోండి.
గిఫ్టింగ్కి. అవును, ఇప్పుడు మనకి ఎవరికైనా బర్త్డే అండ్ ఫ్రెండ్ బర్త్డే, లేదంటే ఇంట్లో వదినమ్మ బర్త్డేనో లేదంటే చెల్లి బర్త్డేనో అట్లా యానివర్సరీస్కి చక్కగా బాగుంటాయి.
అవును, యానివర్సరీలకి వెళ్తుంటాం, ఇవ్వడానికి కూడా బాగుంటాయి.
సో నెక్స్ట్ saree అండి.
ఇది 8,900కి వచ్చేస్తుందండి.
ఓకే,
నెక్స్ట్ మళ్ళీ లైట్ వెయిట్ sarees వచ్చాయి. అబ్బా ఎంత హాయిగా ఉన్నాయి పట్టుకోవడానికి. ఇవి ఇప్పుడు పెళ్ళైన తర్వాత కొత్తగా చీర కట్టుకునే వాళ్ళకి, కట్టుకోవడం రాని వాళ్ళు కూడా హాయిగా కట్టేసుకోవచ్చు ఈ sarees అయితే.
హాయి కట్టుకోవచ్చు. అవును, ఇదిగోండి సింపుల్ డిజైన్. అండ్
అసలు ఒంటి మీద ఉందా లేదా అన్నట్టుగా ఉంది,
ఇట్లాంటివి మనకి వర్కింగ్ ఉమెన్కి కూడా బాగుంటాయండి, టీచర్స్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి అలా జస్ట్ 5 మినిట్స్ డ్రేప్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
బాగుంటాయి. ఇది మంచి బడ్జెట్లో ఉందండి. 5,500 రూపీస్ saree మనకి 4,500కే వచ్చేస్తుంది.
4500. ఇవన్నీ డ్రై వాష్ అండి, మిషన్ వాష్ కాదు. సో జాగ్రత్తగా కొంచెం షాంపూతో వాష్ చేసుకోవాలి అంతే.
కాకపోతే మెయింటెనెన్స్ ఈజీ.
ఇది కలర్ కూడా కాంట్రాస్ట్లో మంచి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి రెండిట్లకి కూడా. ఇక్కడ థ్రెడ్ వచ్చింది చూడండి, అదే కలర్ కాంట్రాస్ట్లో మనకి ఇది ఇచ్చారు.
ఇది పీచ్కి లైట్ గ్రీన్, ఇది రేర్ కాంబినేషన్.
సీ గ్రీన్కి పీచ్, డార్క్ టమాటో పింక్,
బాగున్నాయి. ఇలా ఫోల్డ్ చేస్తే అసలు ఎంత ఉందండి saree, అసలు బరువే పీచ్ మిఠాయి లాగుంది.
అంతే. కరెక్ట్గా పీచు మిఠాయిని ఇట్లా చేస్తే ఇలా అయిపోతుంది చూడండి, అట్లా ఉంది saree.
నా ఫేవరెట్. మిస్సమ్మలో లాస్ట్ టైం అంటే అంతకుముందు ఇంత హెవీగా వర్క్ రాలేదు అలేఖ్య గారు, కొంచెం సింపుల్గా ప్లెయిన్ వైట్ మీద వైట్ వచ్చింది.
చికెన్ కర్రీ ప్యాటర్న్ అండి, ప్యూర్ జార్జెట్స్ మీద.
అప్పుడు నాకు అవార్డ్ ఫంక్షన్కి నేను మిస్సమ్మలో తీసుకొని వెళ్ళా, చాలా బాగుండింది ఆ saree.
అవునవును అవునవును,
ఇప్పుడేమో మనకి కంప్లీట్ హెవీగా వచ్చింది.
చికెన్ కర్రీలోని జార్జెట్లో మనకి ప్రింట్స్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ ఉంటాయి, గోటాపతి వర్క్తో చూసాము. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా complete all over chikankari pattern.
ఈ బ్లౌజ్
బ్లౌజ్ అబ్బా ఎంత బాగుందో బ్లౌజ్.
భలే ఉంది.
ఇది దీనికి కూడా రన్నింగ్ ప్యాటర్నే, ఆల్ ఓవర్ కూడా ఇలాంటి చికెన్ కర్రీ వర్క్ విత్ సీక్వెన్స్తో హైలైట్ చేశారు. అండ్ రన్నింగ్ బ్లౌజ్లోనే మనకి చికెన్ కర్రీ ప్యాటర్న్ అనమాట.
ఇది కంప్లీట్గా సింగిల్ పళ్ళు వేసుకుంటేనే దీని లుక్, స్టెప్స్ పెడితే బాగుండదు, ఇలా వేసుకోవాలి.
అవునవును అవును,
అండ్ మనకి వైన్ కలర్లో అది రెండు డిఫరెంట్ డిఫరెంట్ designs.
ఇందులో డిఫరెంట్గా ఉన్నాయిలేండి, కానీ concept chikankari, georgette chikankari's.
Yes, nice.
ఇవి ప్రైస్ చెప్పేద్దామండి. 17,500వి 13,900కి.
ఇది 12,500ది 8,900.
చాలా బాగున్నాయి.
బ్లాక్ అండ్ వైట్ నా ఫేవరెట్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది బ్రాసో కదండి.
బ్రాసో స్టైల్లో వచ్చిన designer saree అండి, యూనిక్ పీస్ ఇది. ఇది డ్రేప్ చేసుకుంటే దీని గెటప్ చాలా బాగుంటుంది.
అండ్ ఇక్కడ మనకి ఇలా పట్టీలాగా వచ్చింది కదా, మనకి పట్టుకోవడానికి జారిపోకుండా కంఫర్ట్గా కూడా అలా నిల్చుంటుంది సింగిల్ పళ్ళు వేసుకుంటే.
మొత్తం స్టోన్స్తో పర్ల్స్తో చేశారండి, యూనిక్గా ఉంది.
ఒకసారి మీరు దగ్గరగా చూస్తే
స్కాలప్ బార్డర్ ఇదిగోండి. ఇవి కూడా లైట్ వెయిట్ ఉంటాయండి అసలు ఇవి.
saree అంతా బ్రాసో లుక్ వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
మల్టీ షేడెడ్తో బ్రాసో ప్రింటెడ్ ప్యాటర్న్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్ బ్లాక్ ఇచ్చారు. ఇది వచ్చేసి after discount Stone work.
Stone work.
ఇది 19,000 ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 9,000కే ఉంది saree అవైలబుల్. సో దీనికి ఏంటంటే సింపుల్గా రెడీ అవ్వాలండి, జస్ట్ ఇట్లా వేసుకొని సింపుల్గా రెడీ అయితే పార్టీకి చాలా బాగుంటుంది.
ఎస్,
అండ్ నెక్స్ట్
సీక్వెన్స్ వర్క్లో వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ అండి,
నెట్టెడ్, కంప్లీట్ saree అంతా నెట్ వచ్చింది, హెవీగా వర్క్ వచ్చింది.
నెట్టెడ్ హెవీ.
ఒకసారి మీరు వేసుకోండి.
కొంచెం నెట్టెడ్లో fancy saree కావాలనుకుంటే ఇట్లాంటి తీసుకోవచ్చు.
హెవీగా అసలు బార్డర్ అయితే ఎంత హెవీగా ఉందో.
సో సీ గ్రీన్
దీని కాస్ట్ వచ్చేసి మనకి 19,000 50% ఆఫ్లో మనకి 9,000కి వచ్చేస్తుంది.
9,000కి వచ్చేస్తుంది. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. కొన్ని డిజైన్స్లో కలర్స్ ఉంటాయి, కొన్నిట్లో అయితే సింగిల్ డిజైన్స్ అనమాట, సింగిల్ sarees. వేసుకున్న తర్వాత యాక్చువల్లీ ఇట్లా వెళ్తుంది కదండి, ఇట్లా వెళ్ళినప్పుడు క్రాస్గా వస్తుంది, బాగుంటాయి, కొంచెం సన్నగా కూడా కనిపిస్తాం.
ఓకే,
అండ్ మీకు తప్పకుండా మీరు వేసుకోవాలి, మీరు కనిపించాలి కాబట్టి. ఇప్పుడు <laughs>
నేను కొంచెం లావ్ అయ్యాను అని రాగానే పొరపాటున అలేఖ్యకి చెప్పాను, అంతే. ఇంకా ఏదో ఒక పాయింట్ దొరుకుతుంది. లాస్ట్ వీడియో వరకు మల్టీ విటమిన్స్, నేను మల్టీ విటమిన్స్ మానేసి సిరప్కి వెళ్ళాను తెలుసా,
మానేశారా? సిరప్కి వెళ్ళారంట. ఏదైతే ఏంటంటే సిరప్ ట్యాబ్లెట్ ఏదో ఒకటి అయితే వాడుతున్నారు కదా.
సిరప్కి వెళ్ళారంట. ఇది చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు.
ఇట్లా ప్రింటెడ్ కాన్సెప్ట్ అండి, ప్యూర్ జార్జెట్స్లో ప్రింటెడ్ కాన్సెప్ట్లో మనకి జస్ట్ సింపుల్ బార్డర్స్ ఇచ్చారు, లేస్ బార్డర్.
దేనికి అదే బాగుంది కదండి.
దేనికది కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇవేంటంటే కొంచెం మల్టీ కలర్స్ ఇలా డిఫరెంట్గా ఉన్నాయని తీసుకుంటాం, ఇవి బాగున్నాయి.
ఇది ప్రైస్ కూడా మనకి 6900 4900కి వచ్చేస్తుంది.
బ్లౌజెస్ రెండు కూడా ఇట్లా వచ్చినాయి మనకి వర్క్తో,
ఇలా వస్తుంది వేసుకుంటే.
బాగుంది. ఇది ఇది ఏది అదే దేనికదే.
దేనికి అదే బాగుంది, డార్క్ లైట్. ఇది మనకి స్కాలప్ బార్డర్లో వచ్చి థ్రెడ్ వర్క్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి.
సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్ అండి. ప్యూర్ రా సిల్క్ మీద స్కాలప్తో ఎంబ్రాయిడరీ అండ్ పర్ల్ వర్క్ చేశారు. అండ్ హైలైట్ ఏంటంటే బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా వస్తుంది ఫ్రీ సైజ్లో మనకి. Very unique, very unique pattern,
అవును, నెక్ చాలా బాగుంది కదండి,
డిఫరెంట్గా ఉంది. ఇదే బ్లౌజ్ మనకి డిఫరెంట్ sarees మీద కూడా పెయిరప్ చేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
ఇదైతే సింగిల్ కలర్ అండి.
ఇక్కడ ఉంది
ప్రైస్ వచ్చేసి మనకి 13,500, 9,900కే ఉంది.
మంచి high fancy saree.
So fancy sarees అన్నవి మనకి 2000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇలా falling and feel good soft sarees, కొంచెం designer sarees అన్నవి 2000 నుంచి 15,000 వరకు కూడా ఉంటాయన్నమాట. మీ రిక్వైర్మెంట్ బట్టి, మీ బడ్జెట్ని బట్టి ఎలాగైనా ప్లాన్ చేసుకోండి.
ఇంకా sarees చూపించడానికి చాలా రష్ అయిపోయింది.
సో ఇదిగోండి, ఇవి కూడా మంచి బడ్జెట్లో వచ్చిన మంచి fancy sarees అండి.
ఒక్కసారి మీకు
ఇవి జస్ట్ 4200, 3500 అట్లా ఉంటాయి అన్నమాట. ఇది 3500 ఇట్లా టిష్యూ sarees అన్నమాట.
అండ్ కొంచెం ట్రెడిషనల్ లుక్లో కనిపించాలంటే ఇక్కడ ఉన్నాయి.
యా, బనారసి
అండ్ బాందిని sarees అసలు ఎన్ని ఉన్నాయండి. ఆ పట్టులో, పటోలాలో కూడా కంచిపట్టు బార్డర్లో కూడా ఉన్నాయి.
పటోలా sarees ఉన్నాయి, బాందిని sarees ఉన్నాయి, కంచి బాందినీస్ ఉన్నాయి, బనారసి ట్రెడిషనల్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్
ఇటు సైడ్ ఏంటండి
ఆర్గన్స్ ఇవి వచ్చేసి మనకి టిష్యూస్ అండి, tissue Kotas and linens mainly
ఆ కోటలో ఒకసారి Thread work తీయండి.
Kota. Yeah,
Light weight Kota madam.
దీని కాస్ట్ వచ్చేసి 3900.
3900. సో
ఇది ఆర్గంజా మేడం.
ఇది ఆర్గన్జా, ఇది డిజైనర్ కోటా అండి, చాలా బాగుంటుంది మనకి సమ్మర్లో ఫీల్ గుడ్ sarees అనమాట. చిన్న పార్టీస్కి అట్లా వెళ్ళాలి అనుకుంటే వేసుకొని వెళ్ళిపోవచ్చు.
కలర్ చాయిస్ కూడా ఉంది మేడం.
పేస్టల్ షేడ్ ఎవరైనా కట్టుకో, డీసెంట్గా ఉంటాయి, ethnic look.
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా వేసుకోవచ్చు.
3900 after discount.
ఇందులోనే డిఫరెంట్ వర్క్ వచ్చింది.
Not work అంతా
కోటా మీద థ్రెడ్ వర్క్ మేడం. ఇది పళ్ళు వస్తుంది. saree మొత్తం ఇలాగ వస్తుంది మేడం.
ఇది కూడా 3500 అండి.
3500.
ఎంత హెవీగా వర్క్ ఉంది.
హెవీ పళ్ళు ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ వచ్చేస్తుంది థ్రెడ్ వర్క్తో.
ఇవ్వండి మేడం, పళ్ళు హెవీగా వస్తుంది, saree అంతా బుటా వస్తుంది మేడం. ఇవ్వండి, కలర్ చాయిస్ కూడా ఉంది మనకి. ఇవ్వండి మేడం, ఇది పళ్ళు, saree మొత్తం.
సో ఇక్కడ ఇవన్నీ మనకి ఏమేమి ఉంటాయో
ఇవన్నీ లైట్ వెయిట్ sarees మేడం.
ఇక్కడ మనకి పొందూరు కాటన్, టిష్యూ కాటన్స్లో ఇవి కొంచెం డిజైనర్ టైప్ ఉంటాయి, కొంచెం సింపుల్గా.
ఇవ్వండి మేడం, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం. ఇలా బుటా వస్తుంది మళ్ళీ.
ఇవి వచ్చేసి మనకి 5500, 4200 ఉంటాయి. Pure linen sarees. And Ponduru cotton కూడా మనకి మంచి పొందూరు కాటన్ డిజైన్స్ కూడా ఉన్నాయి sarees.
లాస్ట్ టైం మీరు నేను సేమ్ తీసుకున్నామండి. ఆరెంజ్ కలర్ saree ఇవ్వరా?
orange colour
ప్యూర్ లెనిన్ ఇలాగా వర్క్ వస్తుంది మేడం మనకి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ బాగా.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఇందులోనే మళ్ళీ చెక్స్ వస్తుంది మేడం,
రైట్
చెక్స్ వచ్చి బుటా వస్తుంది మేడం.
ఇది అక్కడక్కడ నాట్ వర్క్ బంచెస్ లాగా వచ్చింది.
వచ్చింది.
అక్కడ ఆరెంజ్ కలర్ saree, దీంట్లో బ్లౌజ్ డిఫరెంట్గా కలంకారీ వచ్చింది.
ఆరెంజ్ ఇవ్వరా? కలంకారీ బ్లౌజ్
లాస్ట్ టైం నేను తీసుకున్నాను అండ్ అలక గారి దగ్గర
ఇవ్వండి మేడం, ఇది ఒక మోడల్
తీసుకున్నాను, నేను కూడా తీసుకున్నాను.
కూడా సేమ్.
కలంకారీ బార్డర్.
ఇదంతా కంప్లీట్ మంగళగిరి అండి.
ఈ కౌంటర్ అంతా మంగళగిరి అండి. మనకి అవుట్లైన్ sarees కానివ్వండి, ప్యూర్ మంగళగిరివి, జరీ చెక్స్వి, కంచి బార్డర్వి,
ప్లెయిన్ sarees దగ్గర నుండి మనకి ప్యూర్ పట్టు, పెద్ద పెద్ద బార్డర్ పట్టు.
డిజిటల్ ప్రింటెడ్ sarees, అలాంటి బాందిని ప్రింట్స్, ఇంకా అన్ని డ్రెస్ మెటీరియల్స్.
అండ్ ఇటు సైడ్ వస్తే
ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఒక 3000 లోపు ఉండే fancy sarees ఉంటాయండి ఇక్కడ. అంతా కూడా dola silk, fancy organza, fancy tissues, fancy linens అన్నీ వచ్చేస్తాయి.
సో ఇదన్నమాట విజయవాడలో fancy sarees ఫస్ట్ చూపించేసాము. అండ్ పట్టు చీరల కలెక్షన్ అయితే అద్దరిపోయింది. సో మీరు డైరెక్ట్గా ఇక్కడికి వస్తే షోల్డర్ మీద వేసుకొని చూడొచ్చు, లేదా మీరు ఎక్కడున్నా సరే వెబ్సైట్ కూడా ఇప్పుడు యాక్టివ్లో ఉంది. సో ఒకసారి
ఈ కలెక్షన్ మనకి అన్ని బ్రాంచెస్లో ఉంటాయండి.
అన్ని బ్రాంచెస్లో ఉంటాయి.
7 బ్రాంచెస్లో అన్నిట్లో ఈక్వల్గా అన్నీ ఉంటాయి. So only thing is you have to visit our store, that's it.
So మళ్ళీ మిస్సమ్మలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి. మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మన.
Take care, bye.